నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అనేక ప్రాంతాలలో భారీ తనిఖీలైతే కువైట్ పోలీసులు చేపట్టడం జరిగింది. ఈ యొక్క తనిఖీలలో భాగంగా క్యాపిటల్ గవర్నరేట్ పరిధిలో మనం చూసుకుంటే ఐదు వందల పంతొమ్మిది ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా ఇద్దరు వాంటెడ్ వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, అలాగే తమ యొక్క కువైట్ యజమానుల నుంచి పారిపోయినట్లు ఫిర్యాదు చేసిన ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, మాదక ద్రవ్యాల సంబంధిత కేసులలో మరొక ఇద్దరిని అరెస్టు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన ముగ్గురిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, ఎనిమిది వాంటెడ్ వాహనాలను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. ఇదే విధంగా కువైట్లోని కబ్దు ప్రాంతంలో పెద్ద ఎత్తున భద్రతా మరియు ట్రాఫిక్ తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క ట్రాఫిక్ తనిఖీల ఫలితాలను గురించి అధికారులు తెలియజేస్తూ మూడు వందల యాభై ఏడు వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన పదహైదు మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే అరెస్టు చేసిన వారందరినీ చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, కువైట్లోని అనేక ప్రాంతాలలో చట్టవిరుద్ధంగా నివసిస్తూ ఉన్న వ్యక్తులను, ప్రవాసులను లక్ష్యం చేసుకొని ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. రాబోయే రోజుల్లో ఈ యొక్క తనిఖీలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.